పాయింట్ అవుట్ చేస్తా. ఒక ఇది మురళీదానం సుమధుర గానం అని ఇక్కడ ఉంది ఆర్టికల్. సో తర్వాత ఇది తర్వాత ఇంగ్లీష్ న్యూస్ మీడియాలో వచ్చింది కదా,
ఇది క్లియర్గా ఉంది పెద్దగా. ఇది మెయిన్ ఇది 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 ఇంగ్లీష్, ఇది English engineer turns guitar.
Engineer turns guitarist ఇక్కడ ఉంది కదా. సో ఇతను తనదైన ఒక వినూత్నమైన జీవన శైలితో చాలా మందిని ఆకర్షిస్తున్నాడు. ఒక పెక్యులారిటీ ఉంది, అందులో ఏ డౌట్ లేదు. సో నన్ను ఆకర్షించిన అంశాలు ఒక 5-6 ఉన్నాయి. వాటి గురించి నేను అడుగుతా క్లుప్తంగా, మీరు నాకు క్లుప్తంగానే చెప్పాలి.
Okay
elaboration మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా ఒక్కొక్క అంశం గురించి చేద్దాం.
okay, done done. మీరు ఎలా అడిగితే అలాగా.
సో ఇతన్ని అడిగితే ఏం చెప్పాడంటే, నిన్న మద్రాసులో చిరంజీవి కట్టుకున్న ఇంటికి, బెంగళూరులో చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారు కట్టుకున్న ఇంటికి అతను ప్లాన్ ఇచ్చాడు.
బెంగళూరులో ప్లానింగ్ చేశాడు. Yes, మీరు వస్తే తీసుకెళ్తాను కూడా, మీరు వస్తే తీసుకెళ్తాను కూడా.
So he is an engineer by profession. దానికి చెప్పండి, క్లుప్తంగా చెప్పండి, అంటే 20 సెకండ్.
1996లో నేను ఇంజనీర్గా ఉన్నప్పుడు ఆయన ఒక బిల్డర్కి ఒక నవయుగ డిస్ట్రిబ్యూటర్ 40 ఎకరాల ల్యాండ్లో ఎస్టేట్ చేస్తే అందులో ఆయనకి 2 ఎకరాస్ ల్యాండ్ రవిచంద్రన్ ఇచ్చాడు.
నా మధ్యలోకి రా, ఇట్లా పట్టుకో.
ఏది సిపాయిలు యాక్ట్ చేసినందుకు. దాంట్లో నేను ప్లానింగ్ డిజైనింగ్ వేసి ఇచ్చా. యాజ్ ఆర్కిటెక్ట్ పనిచేశాను, బిల్డింగ్ డిజైనర్గా. దానికి నాకు ఆయన డబ్బులు ఇవ్వకపోతే, సరే జనరల్ డబ్బులు తీసుకుంటే కమర్షియల్ అవుద్దని చెప్పేసి వద్దంటే ఇంటికి మా తమ్ముడి చేత పంపించాడంట. వాడు మొన్న చెప్తున్నాడు, డబ్బులు ఇచ్చినప్పుడు నీకు బుద్ధి లేదు, ఉండిలేమన్నాడు తీసుకెళ్ళి. 50,000 అప్పుడు అలాంటి.
అప్పట్లో
సో అవన్నీ పెట్టుకుంటే ఈ పూట బిలియనీర్ కూడా అయి ఉండొచ్చు, కానీ అక్కడ సుఖం ఉంది, సంతోషం లేదు.
ఇప్పుడు డబ్బులో ఎందుకు నీకు సుఖం దొరకలే?
డబ్బులో సుఖం దొరుకుతుంది, సంతోషం దొరకదు.
సుఖానికి సంతోషానికి తేడా?
సుఖం అంటే కంఫర్ట్, కారు, బంగ్లాలు, ఏసీ రూము. సంతోషం అంటే ఇక్కడ కూర్చున్నా కానీ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, ఈ చెట్టు నాదే, పుష్ప తగ్గేదిలా వదిలేదిలా.
వావ్. <laughs> పుష్ప. తర్వాత ఎప్పుడు షేవింగ్ చేసుకోవాలనిపించలే?
సార్ షేవింగ్ చేసుకుంటే దానికి ఒక 10 రూపాయలు ఖర్చు, ఆ 10 రూపాయలు ఒక ఫ్లూట్ వస్తుంది కదా. చెప్పులు వేసుకుంటే దానికి 200 ఖర్చు, దానికి ఒక 2 ఫ్లూట్లు వస్తాయి. ఎందుకు దానికి దండగా ఇప్పుడని వాటికి వేస్ట్. డబ్బులు ఉన్నా కానీ బట్టలు కొనను నేను. డబ్బులు జేబులు ఉన్నా కానీ 5,000 10,000 జేబులో ఉన్నా కానీ 5 రూపాయలు భోజనం తింటాను తెలంగాణలో ఎప్పుడన్నా, లేకపోతే ఖర్జూర క్యారెట్లు తింటాను. పక్కనే పిజ్జాలు ఉంటాయి 50-60 రూపాయలు, అటు జోలుకు కూడా పోను అనమాట. ఓన్లీ క్యారెట్ బీట్రూట్ తింటాను.
ఇప్పుడు ఇతను ఉందగా నిగనిగలాడుతున్నాడు. ఏజ్ 60 అంట, 66 ఏజ్.
60+, 66.
జస్ట్ గడ్డం తీసేస్తే ఎంత స్కిన్ ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి అసలు, ఎంత చక్కగా. So is looking very fresh. అంటే మనకి రోజు హైజీనిక్ ఫుడ్ అట్లా ఇట్లా ఇట్లా చాలా కథలు పడే వాళ్ళకంటే చాలా బాగున్నాడు. తర్వాత జుట్టు దూకు ఎన్ని సంవత్సరాలు అయింది?
దాదాపు 8 ఏళ్ళు. ఇది 2 సార్లు వచ్చింది లాస్ట్ టైం. ఇది యాక్చువల్లీ 2017లో మళ్ళీ బలవంతం చేసి నా గడ్డం తీపిచ్చారు మనోళ్ళు. అప్పుడు 2 ఏళ్ళు హింస పడ్డాను. మళ్ళీ పిఎంసి ఛానల్ వాళ్ళు గడ్డం పెంచండి, న్యాచురల్గా ఉండాలని చెప్పేసి ఇప్పుడు పెంచబండి పెంచుతుంది అనమాట. ఇది నాకు ఈ కంఫర్ట్గా ఉంది, ఎందుకంటే ఇప్పుడు నా జోలికి ఎవరు రారు, పోతా ఉంటాను, మీలాంటి సింహాలు వస్తాయి.
అచ్చా, ఓకే.
100కి 95 మందికి ఆర్డినరీ పీపుల్ ఉంటారు, 5% సింహాలు ఉంటారు. అలాంటి వాళ్ళ మీద నన్ను అబ్జర్వ్ నా దగ్గర కూర్చొని నేర్చిపోతారు. లేటెస్ట్ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒక అతను ఆంధ్ర భవన్ ముందుగా నడుచుకుంటూ పోతున్నాడు, జాగింగ్ చేసుకుంటూ, 65 దగ్గర ఉంటాయి. నా దగ్గరకు వచ్చి "What is this?" అన్నాడు. "Give me 1 rupee" అన్నాను. "1 రూపాయి ఏంటి? Take 100 rupees" ఇచ్చాడు. ఫ్లూట్ ఇచ్చాను, ఊదాడు. "ఓ భలే ఉందన్నాడు. కూర్చోమన్నాను, ధ్యానం చేయమన్నాను, చేశాడు. కీబోర్డ్ ఇచ్చాను, గిటార్ వాయించిన తర్వాత, "గురుగారు, నా దగ్గర 10,000 పెట్టి గిటార్ కీబోర్డ్ కొన్నాను, మా ఇంటికి వచ్చి నేర్పిస్తారా?" అన్నాడు. "ఒకసారి పేరు, ఫోన్ నెంబర్ రాయమన్నాను. అని ఏం రాసి తెలుసా? "అనిల్ కుమార్, IAS, endowment commissioner, Telangana" రాశాడు.